రోజు లక్ష్మీదేవి ముందు ఈ మూటను కట్టి పెట్టినట్లయితే కోట్లల్లో ఉన్న అప్పులు తీరిపోతాయి, కోటీశ్వరులుగా మారతారని చెప్పవచ్చు. మీరు కూడా అందరిలాగా అప్పులు చేసి ఇబ్బంది పడుతూ ఉండుండొచ్చు. మంచి స్థాయికి వెళ్ళి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంగళవారం రోజున ఈ చిన్న పరిహారం చేయండి. దీన్ని చేయడం వల్ల అద్భుత ఫలితం అనేది లభిస్తుంది. జీవితం అనేది మారిపోతుందండి. ఈ పరిహారాన్ని మనం ఎలా చేస్తే మనకు ఏ విధమైనటువంటి ఫలితం వస్తుందో తెలుసుకుందామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అండ్ ఈ వీడియోని మీరు క్లియర్గా వింటేనే లాస్ట్ వరకు కూడా మీకు తెలుస్తుందండి. మంగళవారం పూట మనం ఈ నియమాలు పాటిస్తూ ఈ పరిహారం కనుక మనం చేసుకున్నట్లయితే ఎంతో మనకున్న అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చని చెప్తున్నారండి. ప్రతి ఒక్కరు మానవ జీవితంలో అప్పులు అనేవి సర్వసాధారణంగా ఉంటాయి. అప్పుల వలన కొన్ని విషాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. అప్పు తీర్చలేకపోతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లా, బాధపడుతున్నాము, ఇబ్బంది కలుగుతున్నాం, రోజు రోజుకి అప్పులు పెరిగిపోతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా అప్పులు తీర్చే మార్గం లేదు, అప్పు తీర్చే పరిహారం అంటూ లేదని బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి వారు చేయాల్సినటువంటి పరిహారం అండి. ఇది బాగా ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవత ధనదేవత కాబట్టి అమ్మవారి పటం ముందు ఈ మూటను కనుక పెట్టినట్లయితే అప్పు తీరడానికి అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మనం ఏంటంటే అప్పు ఉన్న వాళ్ళు మంగళవారం పూట కొన్ని నియమాలు పాటించాలి. గుర్తుపెట్టుకోండి, మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి ఏదైనా మనం మంగళవారం తప్పు చేస్తే మళ్ళీ మళ్ళీ మనం తప్పు చేస్తే ఆ తప్పును మన చేతి చేపిస్తాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మంగళవారం రోజు ఏం చెయ్య ఎరుపు రంగు దుస్తులను అస్సలు ధరించకండి. మంగళవారం అప్పు ఉండేటువంటి వారు ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే మనకు అప్పు పెరగడానికి అవకాశం ఉంటుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు అప్పు ఉండేవాళ్ళు మంగళవారం పూట ఎరుపు రంగు దుస్తులు అస్సలు ధరించకూడదు. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే మనం మంగళవారం పూట ఎర్ర కందిపప్పు తినకూడదండి. ఎరుపు రంగులో ఉండేటువంటి టమాటాలు కూడా తినకూడదు. అలా కోసి వండుకుంటే కుజుడికి కోపం వచ్చి అప్పు పెంచుతాడని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అందరికీ తెలిసుంటాయి. కొంతమంది పాటించరు, మూఢనమ్మకం అనుకుంటారు. ఎవరిష్టం వాళ్ళదండి. పాటించడం వల్ల మనకు మంచి జరుగుతుంది, చెడైతే జరగదు కదా. కాబట్టి ఆచరించి చూడండి. ఏంటంటే అప్పు తీర్చుకోవడానికి, అప్పుల నుంచి బయటపడటానికి పరిహారం కనుక మనం చేసినట్లయితే చాలా మంచిదండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే పరిహారం స్నానం చేసి దేవుని దగ్గర దీపం పెట్టుకుని పరిహారం చేయండి. అప్పుడే రెట్టింపు ఫలితం వస్తుంది. చక్కగా అప్పు తీరిపోతుంది. మనం అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతాం. అప్పు తీరుతుందంటే ఒకేసారి కోటి అప్పు రూపాయలు లేకపోయినా తీరుతుందని కాదండి. ఐదు వేలున్న అప్పు తీరుతుంది, వెయ్యి రూపాయలున్నా తీరిపోతుంది. అది కూడా అప్పు కిందకే వస్తుంది. కోట్లల్లో ఉన్నదే లక్షలను ఎంత అప్పు అయినా సరే తీరడానికి అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే ఈ విధంగా అప్పులు తీర్చడానికి మార్గాలు తెలుస్తాయండి. ఏదో ఒక మార్గం, ఏదైనా మార్గంలో డబ్బు సంపాదించుకోవచ్చు. మంచి మార్గం, చెడు మార్గాలు కూడా మంచి మార్గంలో ధనాన్ని రప్పించుకోవడం, ధన ద్వారాలు తెరుచుకునేలా చేయడము. అలానే కాకుండా ఏంటంటే చక్కగా డబ్బును ఆకర్షించడం రకరకాలుగా ఉంటూ ఉంటాయి. పరిహారం చేయడం వల్ల మనకి సిద్ధించి ఏదో ఒక రూపంలో మనకి ధనం అనేది మన చేతిలోకి రావడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించి చూడండి. మీరేం చేయాలంటే మార్నింగ్ చే ఈవినింగ్ చేసుకుంటే చాలా మంచిదండి. మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడైనా ఈవినింగ్ అయితే చాలా విశేషం. చూస్తే ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలండి. మీరు అనుకోవచ్చు రెడ్ కలర్ డ్రెస్సులు ధరించకూడదు అన్నారు కదా, రెడ్ కలర్ క్లాత్ యూస్ చేయొచ్చా అని. ఎరుపు ప్లేస్లో మనం ఎల్లో కలర్ కూడా యూస్ చేసుకోవచ్చండి. పరిహారానికి వాడుకోవచ్చు. ఎరుపు రంగు ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి త్వరగా తీర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి అంటే red colour dress, red colour కానీ పసుపు పసుపు రంగు అయినా పర్లేదు. కర్పూరము పదకొండు రూపాయలు లేదా పది రూపాయలు, పసుపు, కుంకుమ, గంధం నోటును పెట్టుకోకూడదు. చిల్లర నాణాలు పెట్టుకోవాలి, బెల్లం పెట్టుకోవాలండి. పదకొండు రూపాయలు ధనం కోసం చేస్తాం. అలానే కాకుండా కుంకుమ, పసుపు మంగళకరమైనవి, అమ్మవారికి ఇష్టం కాబట్టి ఖచ్చితంగా మూటలో పెట్టాలని. తర్వాత బెల్లం ముక్క, బెల్లం ముక్క అప్పు తీర్చేస్తుందండి. డబ్బులు కూడా అప్పును తీర్చేస్తుంది. డబ్బుతో అప్పు పరిహారం చేస్తే అది సిద్ధిస్తుందండి. ధనంతో ధన పరిహారం చేసుకుంటే ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ధనం రావడానికి అవకాశం ఉంటుంది. అప్పు తీరడానికి మార్గాలు మనకి దైవం చూపిస్తుందండి. కాబట్టి డబ్బును ఖచ్చితంగా పెట్టాలి. ఇక బెల్లం విషయం అనేది, బెల్లం అద్భుత పదార్థం, శక్తివంతమైన పదార్థం అండి ఇది. కాబట్టి బెల్లంతో పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా అప్పు తీరడానికి అవకాశం ఉంటుందని కూడా మనం పండితులు చెప్తున్నారండి. కావున ఏంటంటే మంగళవారం పూట చక్కగా ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించి మంచి శుభ ఫలితం పొందండి. ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకుని చిన్న బెల్లం ముక్క, పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పసుపు కింద పరిగణించబడతాయి కాబట్టి అక్షింతలు, అలాగే కర్పూరము, పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం ఉంటే మ్యాక్సిమం అదే పెట్టడానికి ట్రై చేయండి. లేకపోతే మామూలుగా అయినా నార్మల్వి పెట్టండి. అలాగే పదకొండు రూపాయలు కాయిన్స్ చిల్లరలు చిల్లర అవి మాత్రమే పెట్టుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. ఈ మూటను కట్టి దేవుని ముందు పెట్టినట్లు ఈరోజు మార్నింగ్ చేస్తే ఈవినింగ్ దాకా పెట్టుకోండి. ఒకవేళ ఈవినింగ్గా చేస్తే మాత్రం నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో పెట్టండి. అంటే తెల్లవారేసరికి మనం ఏ రో టైంలో దీపం పెడతామంటే ఆ టైం తర్వాత తీసుకెళ్ళి చెట్టు మొదట్లో పెట్టచ్చు. సాయంత్రం అయినా సరే పెట్టి రావి చెట్టు మొదట్లో పెట్టేసిరండి. ఆ విధంగా పెట్టడం వల్ల కూడా మన అప్పు తీరిపోవడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. పండితుల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం అద్భుతమైన పరిహారం. దీన్ని విధి విధానంగా ఆచరించడం, నమ్మకంతో చేయడం కనుక చేసినట్లయితే అప్పు తీరిపోతుంది, తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా అప్పు ఉందని బాధపడే వారికి ఇది ఒక మంచి పరిష్కారం అండి. అటు దైవానుగ్రహం కలుగుతుంది, గణపతి అప్పు తీరిపోగలుగుతాము, అప్పుల నుంచి బయటపడతాం, బాధ అనేది ఉండదు.
మళ్ళీ మనకి చక్కని యోగం కలగడానికి అవకాశం ఉంటుందండి. డబ్బును ఆకర్షించుకోవడానికి రుణ ద్వారాల నుంచి తెచ్చుకుని మ తెప్పించుకోవడానికి ధనం వస్తు వాహన రూపాల్లో రావడానికి దైవం ఏదో ఒక రూపంలో మనకు డబ్బును పంపించడానికి కూడా ఉపయోగపడేటువంటి పరిహారం అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మంగళవారం రోజు కాబట్టి మీ పరిహారాన్ని ఆచరించండి. మీరు ఇలా చేశారు, చేస్తున్నాము, చేయడం వల్ల ఫలితం వచ్చిందని ఇతరులతో చెప్పొద్దు. చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఒక వారం చేసాం ఫలితం రాలేదని నీ నెక్స్ట్ వారం చేయకండి. గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ వారం చేసి చూడండి. ఒక వారం చేస్తే రెండు వారాలు గ్యాప్ ఇచ్చి చేయండి. వెంటనే అది సిద్ధించడానికి కొంత టైం పడుతుంది కదా, మనం ఆ టైం అనేది ఇవ్వాలి. సమయాన్ని కేటాయించి మనం చేసుకుంటే శాస్త్రాలు చెప్తున్నాయండి. ఏంటంటే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. కొన్ని మనకున్న పరిస్థితులను బట్టి కొంచెం టైం పడుతుంది. Ninety nine percent one percent ఎందుకు రాదు అంటే స్థితిగతి బాగాలేక, అన్నీ కూడా మనకు అనుకూలించక ఇబ్బందులు ఉంటే కనుక ఈ పరిహారం అనేది ది ఫలితం రావడానికి మనకి టైం ఎక్కువ పడుతుంది. సిద్ధించకపోవడం అనేది ఉండదు లక్షలో ఎక్కడో కొంతమందికి. కాబట్టి మంగళవారం రోజున అప్పు తీర్చాలనుకునే వాళ్ళు, బయటపడాలనుకునే వాళ్ళు, ఎప్పుడు అప్పుతో సతమతమవుతున్నారు, ఇబ్బంది పడుతూ ఉంటున్నారు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ పరిహారం అండి. ఎంత అప్పు ఉన్నా సరే తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. బెల్లం డబ్బే అప్పుని మన అప్పుని తీర్చేస్తే లక్ష్మీదేవి ధనాన్ని సంపూర్ణంగా ఇస్తుంది. అమ్మ ఏదో రూపంలో మనకి ధనాన్ని అందించేలాగా కూడా ఉపయోగపడుతుంది బెల్లం డబ్బు. ఈ డబ్బు లక్ష్మీదేవి రూపం. బెల్లం కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థం. బెల్లం నివేదన అయినటువంటి పదార్థం కాబట్టి దాంతో పరిహారం చేస్తున్నాం కాబట్టి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఆచరించి మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఈ పరిహారం నమ్మకంతో చేయండి, ఫలితం వస్తుంది. చేయగలుగుతాము, పొందగలుగుతాము, చేస్తాం, చేయండి, ఖచ్చితంగా అప్పు తీరుతుంది. రావి చెట్టు దగ్గరికి వెళ్ళాక రావి చెట్టుని తాకి చక్కగా నమస్కారం చేసుకుని ఈ మూటను అక్కడ పెట్టండి. దేవతా వృక్షాలుగా ఉండేటువంటి రావి చెట్టు ఉంటే అక్కడ దే వృక్షాన్ని తాకి సంకల్పం చెప్పుకుని మన అవసరం కోసం చేశాం కాబట్టి అప్పు తీరిపోవాలని సంకల్పం చెప్పుకుని అక్కడ పెట్టుకుని రావడం వల్ల కూడా అప్పు తీరిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారండి. కాబట్టి ఇలా వదిలేసి రండి. అలా పెట్టి వచ్చిన తర్వాత ఆ మూటను ఎవరు విప్పినా మనకి సమస్య లేదు. అంటే చెడు అనేది తొలగించు తొలగిపోయింది, మనం చెడు నుంచి బయటపడ్డాం, విముక్తి కలిగింది, అప్పు తీర్చుకునే మార్గం తెలుస్తుంది. కాబట్టి ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేసిన ఒక ఇరవై నాలుగు గంటల్లో మనకి ఎంతో ఒక మంచి రిజల్ట్ రావడానికి, ఇబ్బంది తొలగిపోతుంది, ధనం వస్తుందన్న నమ్మకం రావడం అనేది చూడగలుగుతాం అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆచరించండి, ఫలితాన్ని పొందండి, అద్భుత ఫలితం వస్తుంది, జీవితం అనేది మారుతుంది.
మంగళవారం పూట ఖచ్చితంగా చేసి చూడండి, చాలా మంచిదని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి శాస్త్రాల ప్రకారం పరిహారం చాలా ప్రాధాన్యత ఇస్తాము. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఆచరించి మంచి ఫలితాలు పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అప్పు ఎంత ఉన్నా సరే తొలగిపోతుంది. చిన్నదైనా పర్లేదు, పెద్దదైనా పర్వాలేదు, ఏ అప్పున్నా సరే తీర్చుకోవడానికి మంచిగా ఉపయోగపడే పరిహారం అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.